హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Adabiddanidhi కోసం ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక కొన్ని ఊర్లలోనైతే ఇప్పటికే ఆడబిడ్డ నిధి స్కీమ్ అమలు చేశారని, వాళ్ళ దగ్గర రకరకాల డాక్యుమెంట్స్ తీసుకుని డబ్బులు తీసుకుంటున్నారని సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నిజంగానే ఆడబిడ్డ నిధి స్కీమ్ అమలు చేశారా? లేకుంటే ఆడబిడ్డ నిధి స్కీమ్ ఎప్పుడు అమలు చేస్తారు? ఆడబిడ్డ నిధి పథకం కింద నెల నెల పదహైదు వందల రూపాయలు రావాలంటే ఏమి అర్హతలు కలిగి ఉండాలి? మన దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ ఉండాలి? ఎలాంటి వారు అర్హులు కాదు అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ నిధి స్కీమ్ అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేస్తామని సీఎం చంద్రబాబు పలు సందర్భాల్లో చెప్పారు. అలాగే ఆ స్కీమ్ కోసం మూడు వేల మూడు వందల కోట్లు కూడా కేటాయించారు. అయితే ఈ ఆడబిడ్డనికి సంబంధించి అఫీషియల్గా ఎటువంటి సమాచారం అయితే ప్రభుత్వం నుండి రాలేదు. కానీ చాలా గ్రామాల్లో లేదా పట్టణాల్లో ప్రభుత్వం ఆడబిడ్డ నిధి స్కీమ్ అమలు చేశారని, వెంటనే మీరు ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకోండి అని, మీకు పోస్టల్ అకౌంట్ ఉండాలని, పోస్టల్ అకౌంట్ ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు వస్తాయని ఇలా చాలా ఫేక్ న్యూస్ అయితే ప్రచారం అవుతుంది. ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి రియాలిటీ ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇంకా ప్రభుత్వం నుండి ఎటువంటి అప్డేట్ అప్డేట్ అనేది రాలేదు. కాబట్టి ప్రభుత్వం ఇంకా ఆడబిడ్డ నిధిని అమలు చేయలేదు. ఒకవేళ అమలు చేస్తే ఏ విధమైన డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు చూద్దాం. ఒకటి, మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి పంతొమ్మిదిలో ఉండాలి. పంతొమ్మిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న వారికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ అనేది వర్తిస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నా లేదా అటు అరవై సంవత్సరాలు ఉన్నా మీకు ఈ డబ్బులు అనేవి రావు. తర్వాత మీ దగ్గర రేషన్ కార్డు అనేది ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు మీ దగ్గర. ఇప్పుడు ఈ పథకానికి ఎవరు అర్హులో చూద్దాం. వెనుకబడిన తరగతుల్లో ఎవరైతే ఉన్నారో, బిలో పవర్టీ లైన్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. వాళ్ళ కుటుంబంలో ఎవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. వాళ్ళ కుటుంబంలో ఎవరికి కూడా పెన్షన్ అనేది వస్తూ ఉండకూడదు. వాళ్ళ కుటుంబంలో ఎవరికి కూడా తల్లికి వందనం డబ్బులు వస్తూ ఉండకూడదు. అదేవిధంగా కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా రాకూడదు. వాళ్ళకి వ్యవసాయ భూమి అనేది మాగాని మూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. మెట్ట పది ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. వాళ్ళ ఇంట్లో ఎవరికి కూడా ఫోర్ వీలర్స్ బండి ఉండకూడదు. ఇవన్నీ ఎవరికైతే లేవో అలాంటి వారు ఖచ్చితంగా ఈ స్కీమ్కు అర్హులు అవుతారు. చాలామంది పోస్టల్ బ్యాంక్ అకౌంట్ మాత్రమే ఉండాలా అని అడుగుతున్నారు. అవసరం లేదు. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్లేదు. మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయితే చాలు. ఆ డబ్బులు అనేవి నెల నెల మీ అకౌంట్లోకి పడతాయి. ఇటువంటి వీడియో రోజు మా తరపు నుండి ఒక వీడియో వస్తుంది. వీడియో మీ దగ్గరకు రావాలంటే వెంటనే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.